స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే మన అందరం ఎదురు చూస్తున్న వీకెండ్ మనందరి ముందుకు వచ్చేసింది. ఇంకా నాగార్జున గారు కూడా అంతే స్పెషల్గా అడుగు పెట్టేశారు స్టేజ్ పైకి. ఇంక ఈసారి ప్రత్యేకమైన గెస్ట్తో ఫుల్గా ఎంటర్టైన్మెంట్ చేశారని చెప్పవచ్చు ఈ వీకెండ్లోని బిగ్ బాస్ హౌస్లో. ఇంకా కలర్ఫుల్గా మారిపోయిన హౌస్లో కాస్త స్పైసీగా యాడ్ చేస్తాను అంటూ నాగార్జున గారు అయితే ఫుల్ ఫైర్లో కనిపించేశారు. ముద్దు ముద్దు మాట్లాడుతూ ముద్దమందారం చెవులో పెట్టే తనుజ గారు లెగండి అంటూ నాగార్జున గారు సైతం తనుజాని కౌంటర్ వేస్తూ లేపేశారు. ఆ సార్ చెప్పండి అంటూ ఎంతో డల్గా మాట్లాడుతుంది ఇక్కడ తనుజ. ఏంటమ్మా హౌస్ లోపల కారం ఏమైనా తగ్గిందా, కిచెన్లో మరంత స్పైసీని యాడ్ చేస్తున్నావు అంటూ నవ్వుతూనే పంచులు వేయడం వేశారు తనుజకి. సార్ మీరు కూడా అలానే అంటున్నారా అంటుంది తనుజ. అవునమ్మా, మరి అంతమందిని తిండి విషయంలో కంప్లీట్ చేస్తున్నారు నీ పైన, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఆఖరికి ప పర్మనెంట్గా వస్తాను అనుకున్న శ్రీజ కూడా అన్నది కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోయింది బయటికి. అసలు ఏంటి నీ రేషన్ గోలా చెప్పు అంటూ నాగార్జున గారు గట్టిగానే అడిగేసరికి ఏం మాత్రం అటు ఇటు చూడుకోకుండానే కంట్లో నీళ్లు తిప్పుకుంది తనుజ. అమ్మ నిన్ను నేను ఏడవమని అనడం లేదు, నోటితో సమాధానం అడుగుతున్నాను అంటూ ఇక నాగార్జున గారు గట్టిగా అడిగి అడిగేసరికి ఇంకా తనుజ అయితే ఒకసారి బిక్కమొహం పెట్టుకుని మౌనంగా ఉండిపోయింది. అయితే ఇంకా రేషన్ మేనేజ్మెంట్ సరిగ్గా చేసిందనేసి అనుకుంటున్నారా లేదా అని హౌస్మేట్స్కి అడిగేసరికి ఎవరు చేశారు అన్నోళ్ళు చేతులు ఎత్తండి, చేయలేదు అన్నోళ్ళు చేతులు ఎత్తకండి అడిగేసరికి అందరూ కూడా కూడా రేషన్ మేనేజ్మెంట్ సరిగ్గా చేయలేదు అంటూ ఇంకా అందరూ కూడా చేతులు ఎత్తడం జరిగింది తనుజ పైన. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో ఈ వారం గట్టిగానే ఇచ్చుకున్నారు తనుజకి. ఇది మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.